హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన నీకు వందనాలు. ఎవరో వదిలేశాడని, ఎవరో తృణీకరించారని, ఎవరో అవమానపరిచారని నీలో నీవు ఆలోచిస్తూ, నీలో నీవు కుమిలిపోతూ, నీలో నీవు వేదన పడుతూ, నీలో నీవు శ్రమ అనుభవిస్తూ, నీ తోటి వాడైన నీ సహోదరునికి చెప్పకుండా నీలో నువ్వు కుమిలిపోతున్నావు కదా, నీలో నువ్వు ఆ వేదనని అనుభవిస్తున్నావు కదా. ఆ హృదయంలో ఉన్న ప్రతి ఒక్క చప్పుడుని నువ్వు వినేటట్టు చేస్తుంది కదా. ఆ ఒక వేదన ఆయన విని ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన నీ పరిస్థితులు మారుస్తాడు. ఆయన నిన్ను ఇరవకుండా ఎడబాయకుండా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ యొక్క హృదయమును ఆయనకు అప్పచెప్పు, నీ తలంపులని ఆయనకు అప్పచెప్పు, నీ కార్యము ఆయన సఫలపరచును గాక.